నమస్తే, ddc news కి స్వాగతం. పత్రికా ప్రకటన. ఈ రోజు పార్వతీపురంలో గిరిజన భవనం సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అనంతరం మెగా డీఎస్సీ పై తొలి సంతకం శుభ పరిణామం. కానీ ఆదివాసీ ప్రాంతంలో నిరుద్యోగులు యువతులు పూర్తి స్థాయిలో తీవ్ర నష్టం కలుగుతుంది. కావున రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్లో ప్రాంతంలో రద్దయిన జీవో నెంబర్ 3 స్థానంలో ఆదివాసీ ఉద్యోగ నియామకాలకు నూతన చట్టాన్ని ఏర్పాటు చేసి ఆదివాసీ ప్రాంతంలో ఐటీడీఏ ఆధ్వర్యంలో స్పెషల్ డిఎస్సిని ప్రకటించాలని వేల మంది గిరిజన యువతి యువకులు మేలు చేకూర్చాలన్నారు. అయితే సందర్భంగా తెలియజేస్తున్నాం, ప్రస్తుతం ముఖ్యమంత్రి గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా అరకులోయలో అలాగే కురుపాంలో ఆదివాసీ ప్రాంతంలో నిరుద్యోగ యువతులకు 100% ఉద్యోగ అవకాశాలు కల్పించి విధంగా హామీనిచ్చి ఉన్నారు. కావున గిరిజన యువత యువకులకు స్పెషల్ డిఎస్పీని ప్రకటిస్తారని ఆదివాసీ జేఏసీ తరపున కోరుతున్నాం. అలాగే ప్రస్తుతం ప్రకటించిన 16,349 ఖాళీలను పాటు 5వ షెడ్యూల్ నిబంధనలకు అనుకూలంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేసి బ్యాక్లాగ్ పోస్టులు కూడా ప్రకటించాలని కోరుతున్నాం. ఈ సందర్భంగా కొంతమంది జేఏసీ నాయకులు పాల్గొన్నారు. గొర్రె ధర్మానారావు చైర్మన్, నిమ్మక జయరాజు అధ్యక్షులు, గౌరవ దుక్క సీతారాం జాయింట్ సెక్రటరీ, ఇక I Ramakrishna joint secretary, P Suresh joint secretary, K Gauramma మహిళా అధ్యక్షురాలు, ఎం పారమ్మ మహిళా జాయింట్ సెక్రటరీ, ఇక M Narayanarao joint secretary, K Jayanna general secretary, Vanti Mohan Rao joint secretary, Biddaku Ramarao vice chairman తదితరులు పాల్గొన్నారు.
ఇది ఎప్పుడు చెప్పిన కొంతమంది వ్యక్తులు మనం ఏం చేస్తారు, కొంతమంది వ్యక్తులు కొంతమంది ఉన్నారులే, వాళ్ళు ఏం చేస్తారంటే, అరే మీ ఊరు ఏజెన్సీలో కలిపేస్తాం రండి అంటే మనం ఎగేసుకుంటూ వెళ్తాం. ఈ అమ్మ ఏజెన్సీలో కలపడమే ఎవరు చెప్పారు అసలు మనది ఏ ఏజెన్సీ అయితే ఏజెన్సీలో కలపాలి. మళ్ళీ స్టేట్మెంట్లు ఇస్తారు కొంతమంది, ఏజెన్సీలో మీ గ్రామం కలపడం జరుగుతుంది అని చెప్పేసి. ఏజెన్సీలో ఉంటే ప్రత్యేకించి కలపడం ఏంటి?